నేటి సంచికలో సప్తపది సినిమా గురించిన వివరాలు తెలుసుకుందాము. ఈ సినిమాలోని రెండు మెలోడియస్ పాటలు కూడా పాడుకుందాము. సప్తపది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇది నృత్య ప్రధానాంశంగా వచ్చినటువంటి సినిమా. అంతకుముందు విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన శంకరాభరణం అనే సంగీత ప్రధాన చిత్రం ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఈ సినిమా మంచి అంచనాలతో విడుదలైంది. ఒక మాదిరిగా విజయవంతమైంది. ఈ సినిమా అనువాదం ఏడు అడుగులు. అయితే ఈ సినిమాకు దర్శకత్వం వహించిన వారు కె విశ్వనాథ్ గారు. ఈ సినిమా విడుదలైన తర్వాత ఈ చిత్రం విస్తృతంగా సానుకూల సమీక్షలను అందుకుంది. అంతేకాకుండా ఈ సినిమా జాతీయ సమగ్రతపై ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు, నాలుగు రాష్ట్రాల నంది అవార్డులు మరియు ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిల్మ్ఫేర్ అవార్డును కూడా గెలుచుకుంది. ఈ చిత్రం ఏఐఎస్ఎఫ్ఎం ఫిల్మ్ ఫెస్టివల్లో పునరాలోచనలో ప్రదర్శింపబడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విశ్వనాథ్ హిందీ వర్షన్ జాగ్ ఉతా ఇన్సాన్కి దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు ఉత్తమ డైలాగులను రాసిన వారు జంధ్యాల గారు. ఇక ఈ సినిమాలో నటించినటువంటి నటులు జేవి సోమయాజులు గారు, అల్లు రామలింగయ్య, పి రవిశంకర్, సబితా సబితా భమిడిపాటి, రవికాంత్, డబ్బింగ్ జానకి, గిరీష్ ప్రధాన్ మొదలగు వారు. ఈ సినిమా విడుదలైన తేదీ ఇరవై ఆరు జూను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. భారతదేశం అంతటా ఈ సినిమా రిలీజ్ అయి ప్రజాదరణ పొందింది. ఇక సినిమా విషయానికి వస్తే ఈ చిత్రం హిందూ వివాహ సమయంలో బ్రహ్మచారిత్వాన్ని విడిచిపెట్టి మరింత స్థిరమైన వైవాహిక స్థితిలోకి ప్రవేశించే చర్యను పూర్తి చేసే ఏడు దశల గురించి మాత్రమే కాకుండా ఒక వ్యక్తి సంప్రదాయవాదం యొక్క సంకెళ్లను విడిచిపెట్టి అవగాహన యొక్క మార్గాన్ని కనుగొనటం గురించి కూడా మాట్లాడుతుంది. సప్తపది ఆచారాల భావనకు అంకితమైన వ్యక్తి యొక్క పరివర్తనతో వ్యవహరిస్తుంది. ఆచారాల వెనుక ఉన్న నిజమైన ఆత్మను మరియు ప్రార్థనల యొక్క నిజమైన అర్థాన్ని గ్రహించడానికి అతనికి దేవుని చర్య అవసరం. యాజులుడు గొప్ప దృఢ విశ్వాసం గలవాడు. అతని ప్రకారం తరతరాలుగా వచ్చిన నియమాలు మరియు ఆచారాలు ఆ కాలానికి పరీక్షగా నిలుస్తాయి. అవి ఒక కారణం కోసం ఉన్నాయి మరియు అందువల్ల మార్పు లేనివి. సంప్రదాయాల సంస్కృతి మరియు ఆచారాల ట్రేడ్ మార్కులు దాని సంతకం.
తన సూత్రాల కోసం కూతుర్ని పోగొట్టుకున్నా పట్టించుకోనటువంటి తత్వం గలవాడు. అతడు తన సంధ్యా సంవత్సరాల్లో బాగానే ఉన్నాడు. అది అతని మార్గాలను సరిదిద్దుకోవడానికి మరింత కారణాన్ని ఇస్తుంది. అతని అడుగుజాడల్లో గౌరీనాథ్ అంటే అతని కొడుకు కుమారుడు స్థానిక దేవాలయంలో ప్రధాన పూజారిగా ఉండేందుకు సిద్ధమయ్యాడు. హేమ అతని యొక్క కుమార్తె కుమార్తె మనవరాలు. కోరికపై యాజులు యొక్క సంకల్పం విజయం సాధించింది మరియు గౌరీ మరియు ప్రేమ వివాహం ముగుస్తుంది. అయితే హేమ తన కులానికి చెందని ఒక ఫ్లూటిస్టుతో రహస్యంగా ప్రేమలో ఉంది. ఈ సమయంలో విశ్వనాథు యొక్క తేజస్సు పూర్తిగా తెరపైకి వస్తుంది. దంపతుల మొదటి రాత్రి గౌరీనాథుడు దుర్గాదేవిని హేమలో చూసి పూర్తిగా కదిలిపోయి గది నుండి బయటికి నడిచాడు. దేవి యొక్క గొప్ప భక్తుడైన గౌరీనాథు తన భార్య మరొక వ్యక్తితో ప్రేమలో ఉందని గ్రహించి అతనికి తల్లి లాంటిది, అంతకు మించి ఏమీ లేదు. దేవుని ఈ చర్య యాజులు ఆలోచన విధానాన్ని అతని జీవితంలో మొదటిసారిగా కులం, మతము మరియు మతంతో ముడిపడి ఉన్న విషయాలపై అతని స్థానం యొక్క ప్రామాణికతను తీవ్రంగా ప్రశ్నించేలా చేస్తుంది.
నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీలా. నెమలికి నేర్పిన నడకలివి. కలహంసలకిచ్చిన పదగతులు, ఇలకోయిల మెచ్చిన స్వరజతులు, కలహంసలకిచ్చిన పదగతులు, ఇలకోయిల మెచ్చిన స్వరజతులు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, ఎన్నెన్నో వన్నెల వెన్నెలలు, ఏవేవో కన్నుల కిన్నెరలు, కలిసి మెలిసి కలలు విరిసి మెరిసిన కాళిదాసు కమనీయ కల్పన అల్ప శిల్పమణి మేఖలను శకుంతలను ఆ నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీల, నెమలికి నేర్పిన నడకలివి. చిరునవ్వులు అభినవ మల్లికలు, సిరిమూవలు అభినయ గీతికలు. చిరునవ్వులు అభినవ మల్లికలు, సిరిమూవలు అభినయ గీతికలు. నీలాల కన్నుల్లో తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు. నీలాల కన్నుల్లో తారకలు, తారాడే చూపుల్లో చంద్రికలు. కురులు విరిసి మరులు కురిసి మురిసిన రవివర్మ చిత్రలేఖ నాశేఖ సరస సౌందర్య రేఖను శశిరేఖను. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి. శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీల, నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి. శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీల, నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి.
రేపల్లియ ఎద జల్లున పొంగిన రవళి, నవరస మురళి ఆనందన మురళి, ఇదేనా ఆ మురళి మోహన మురళి, ఇదేనా ఆ మురళి. రేపల్లియ ఎద జల్లున పొంగిన రవళి, నవరస మురళి ఆనందన మురళి, ఇదేనా ఆ మురళి, మోహన మురళి ఇదేనా ఆ మురళి. కాళింది మడుగున కాళీయుని పడగల ఆ బాల గోపాల ఆ బాల గోపాలుని. కాళింది మడుగున కాళీయుని పడగల ఆ బాల గోపాల మా బాల గోపాలుని. అచ్చెరువున అచ్చెరువున విచ్చిన కన్నుల జోడా, అచ్చెరువున అచ్చెరువున విచ్చిన కన్నుల జోడా, తాండవమాడిన సరళి గుండెల నోదిన మురళి ఇదేనా ఇదేనా మురళి. రేపల్లియ ఎద జల్లున పొంగిన రవళి నవరస మురళి ఆనందన మురళి ఇదేనా ఆ మురళి, మోహన మురళి ఇదేనా మురళి. ఆ అనగల రాగమై తొలుత వీణులలరించి అనలేని రాగమై మరలా వినిపించి మరులే కురిపించి. అనగల రాగమై తొలుత వీణులలరించి అనలేని రాగమై మరలా వినిపించి మరులే కురిపించి. జీవన రాగమై బృందావన గీతమై, ఆ జీవన రాగమై బృందావన గీతమై, కన్నెల కన్నుల కలువల వెన్నెల దోచిన మురళి ఇదేనా ఇదేనా మురళి, ఇదేనా ఆ మురళి. ఆ వేణుగాన లోలుని మురిపించిన రవళి నటనల సరళి ఆనందన మురళి ఇదేనా ఆ మురళి, మూవల మురళి ఇదేనా మురళి. మధురా నగరిలో యమునా లహరిలో ఆరాధ ఆరాధనా గీతి పలికించి, మధురా నగరిలో యమునా లహరిలో ఆరాధనారాధనా గీతి పలికించి, సంగీత నాట్యాల సంగమ సుఖ వేణువై, సంగీత నాట్యాల సంగమ సుఖ వేణువై, రాసలీలకే ఊపిరి పోసిన అందెల రవళి.
ఇదేనా ఆ మురళి, ఇదేనా ఆ మురళి. రేపల్లియ ఎద జల్లున పొంగిన రవళి, నవరస మురళి ఆనందన మురళి. ఇదేనా ఆ మురళి మోహన మురళి, ఇదేనా ఆ మురళి, ఇదేనా ఆ మురళి.
ఇలా పాడుతూ వెళ్తే ఈ సినిమాలో ఇంకా ఎన్నో మధురాతి మధురమైన పాటలున్నాయి. వీడియో కూడా లెంతీ అవుతుంది కదా, అందుకే కొన్ని పల్లవులు మాత్రం పాడుకుందాం. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమే లెమ్మంది. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ.
గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా, గోధూళి ఎర్రనా ఎందువలన. గోవుళ్ళు తెల్లనా గోపయ్య నల్లనా, గోధూళి ఎర్రనా ఎందువలన, గోధూళి ఎర్రనా ఎందువలన. మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా. ఆ.
భామనే సత్యభామనే సత్యభామనే సత్యభామనే. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే విష్ణు విలాసిని జిష్ణునుతే విష్ణు విలాసిని జిష్ణునుతే.